Hi friends, నేను మీ Ravi Arts Bengaluru. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది దొడ్డబల్లాపూర్లోని ఒక ఊరు అనమాట. ఇది పర్టికులర్గా మాకు ఈ డి డిజైన్స్ వేసేయమని చెప్పేసి అడిగారు అనమాట. సో ఇది ముగ్గులు వేయకముందు తీసుకున్న వీడియో. సో పూర్తి వీడియో చూడండి. ఫైనల్గా నేను వేసిన ముగ్గులు మీకు ఎలా ఉంటాయో నేను చూపిస్తాను అనమాట. సో మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ విజిటర్ అయితే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నేను అప్లోడ్ చేసే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు ముందుగా వస్తాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఇది స్ట్రక్చర్ అనమాట. సో ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చేసి ఈ ఏరియా అనమాట. నేను ఎలా ముగ్గు వేసాను అనేది పర్టికులర్గా మాకు ఇట్లా డిజైన్ కావాలి, హెవీ క్లమ్జీగా ఉండకూడదు అని చెప్పేసి అడిగారు. So sides half half designs అనమాట. హాఫ్ కోలం అంటారు కదా, pulli kolam అంటారు, లేకుంటే ముగ్గులు అంటారు. సో ఇవి వేసాను అనమాట. వీడియో మాత్రం పూర్తి వీడియో చూసేయండి. So don't miss the end friends, again again చెప్తున్నాను. సో లెంత్ కూడా తక్కువ ఉన్నది. సో నా కాంటాక్ట్ నెంబర్ కావాలంటే Ravi Arts Bengaluru లేదా బెంగళూరు గడప ముగ్గులు అని మీరు సెర్చ్ చేస్తే మీకు నా డీటెయిల్స్ మొత్తం వస్తాయి. నాది వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేయండి. సో కంప్లీటెడ్ ఇది వచ్చేసి ఓన్లీ టూ డేస్ చేశాను అనమాట. అంటే నాకు బెంగళూరు నుంచి దొడ్డబళ్లాపుర వెళ్ళటానికి one and half one hour time తీసుకుందనమాట. So ఈరోజు అయితే ఫినిష్ చేశాను. వీడియో మీరు ఎంజాయ్ చేస్తున్నాను. మీ రిక్వైర్మెంట్ కూడా ఇది నాకు తెలియపరచండి. రివ్యూస్ కోసం కావాలంటే గూగుల్ రివ్యూస్లోకి వెళ్ళేసి Ravi Arts Bengaluru అని టైప్ చేసి నా రివ్యూస్ వస్తాయన్నమాట. సో ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో చేశాను. ఎండకు కూడా నేను వర్క్ చేశాను అనమాట. సో ఈ వాతావరణం కూడా చాలా బాగా అనిపించింది. సిటీ కన్నా ఈ విలేజ్ వాతావరణంలో చాలా బాగా అనిపిస్తుంది. ఆ ఏరియా కూడా మీకు చూపిస్తున్నాను. సో నాలుగు మెట్లు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్స్ అయితే రావట్లేదు, లైక్స్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీ ఒపీనియన్, మీ రిక్వైర్మెంట్ తెలిపితే నా డేట్ స్కెడ్యూల్ చేసుకొని నేను వస్తుంటాను. Thank you friends, thank you for watching Ravi Arts Bengaluru.